ఇంకొన్ని ఉన్నాయి, ఇంకొన్ని పెడితే అయిపోతాయి అన్నమాట వడియాలు. ఈరోజు చూడండి 8 o'clock అయింది పెట్టేసరికి. మార్నింగ్ 6:30 అట్లా స్టార్ట్ చేసినాం, 6:20కి. అది ఉడకడమే అనమాట ఆలస్యము. 8 o'clock అయింది, ఇంకొంచెం ఉంది, అది పెట్టేసిన తర్వాత అయిపోతుంది. ఇంకా రోజు ఇదే ప్రాసెస్ అనమాట. సేమ్ అట్లనే ఉప్పు అన్నీ వేసుకొని, ఈరోజే బియ్యం నానబెట్టేసి రేపు పొద్దున్న ఆడించుకొని, కాకపోతే కలర్స్ వేసి అనమాట.
Bye bye.
Bye కాదు, ఉంది ఇంకా సాయంత్రం ఉందిలే స్టోరీ. షార్ట్ టీ షర్ట్ అంతా గబ్బైపోయింది. ఇవన్నీ నేనే పెట్టిన ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చి పడుతుంది మా మమ్మీ చూడండి. యాడలేదు మా మమ్మీ అది తిక్క బాగా ఇట్లా అదేదో అంటారు చూడు, మా గెలకల కదమ్మా, చేయి నొప్పిస్తుంది అది. ఉంటలు కట్టిందంటే పడేయాల్సిందే ఇంకా, వడియాలు గిడియాలు ఏం పనికిరావు అనమాట. సో మరి కొన్ని వడియాలు పెట్టేసి మళ్ళీ సాయంత్రము మీకు అవి ఇట్లా ఊడవీకుతారు కదా, అది చూపిస్తాను.
ఇప్పుడు
అంటే మాకు సాయంత్రము, మీకు ఇప్పుడు వెంటనే కనిపిస్తుంది. సో ఓకే, మరి ఇంకా ఇట్లా చూడండి, ఇట్లా వడియాలు అయితే పెట్టేసుకోవాలి. ఆ ప్రాసెస్ అంతా చూసినారు కదా, ఇంకా సాయంత్రం దీన్ని ఎట్లా పీకుతారో చూపిస్తాను, ఓకేనా?
ధనియాలు కాదు, ఇది జీలకర్ర.
జీలకర్ర, జీలకర్ర
ఎక్కువ వద్దు, లైట్గా వేసుకోవాలి.
జీలకర్ర వేసుకోవాలి. ఇది చూడండి జీలకర్ర, ఇంకా
సోడా పొడి మన ఇష్టం అమ్మ, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే
బేకింగ్ పౌడర్ అంటారు చూడండి, సోడా పొడి, అది మన ఇష్టం అంట, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదంట.
ఒకవేళ వేసుకుంటే బాగా పొంగుతాయి, మెత్తగా పొంగుతాయి.
నువ్వే చెప్పు.
వేసుకుంటే మెత్తగా పొంగుతాయి, ఉరవ వేసుకోవాలి అట్లా. ఓకే, చాలా
జస్ట్ ఒక పించ్ అంతే, ఒక చిటికెడు.
ఎక్కువ.
అమ్మో ఏం అట్లా పొంగిద్ది అంటే పెద్ద తప్పులే పెట్టుకోవాలా, చిన్న చిన్న క్యూట్ క్యూట్ పెట్టుకున్నామంటే పిండి ఉడకదు, వడియాలు సరిగ్గా రావు, అండ్ తినేటప్పుడు నూనె కూడా ఎక్కువ పీలుస్తాయి పిండి ఉడకకపోతే. సో కాబట్టి ఇట్లా పెద్ద పెద్దవి ఎప్పుడెప్పుడో అమ్మమ్మలు తాతయ్యలు నానమ్మలు మనకి వెళ్తూ వెళ్తూ మన కోటాలు ఇచ్చిపోయింటారు కదా. కోట అంటే మన భాగం, అంటే మా నానమ్మకి ఇంకా వేరే కొడుకులు కూడా ఉంటారు కదా, సో అలా అన్నమాట. అట్లా మా అమ్మమ్మ చిచి మా నానమ్మ తప్పిల్ల అనుకోండి ఇది. సో ఇంక ఇప్పుడైతే నీళ్లు కాగబెట్టేద్దాము స్టవ్ పెట్టేసి. Hello, welcome to my channel. ఈరోజు ఇంట్లోనే బియ్యం పిండితో వడియాలు ఎట్ట పెట్టుకోవాలో చూపిస్తాము. ప్రతి సమ్మర్లో ఉగాది పండగకి ఇట్లా పెట్టుకుంటాం అనమాట. మేము కొనము ఎక్కువ, బొంగులు అట్లాంటివి ఒకటే కొనుక్కుంటాము, అప్పడాలు అట్లాంటివి. సో ఈరోజు ఈవినింగ్ ఇట్లా నానబెట్టేసి రేపు పొద్దున్నే పిండి చేయాల. రేపు పొద్దున్నే చూపిస్తాను ప్రాసెస్ ఎట్లో. ఇప్పుడైతే బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలా, నానిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను, ఓకేనా?
నిన్న నైట్ చూపించినాను కదా బియ్యం నానబెట్టినాము వడియాలకి అని. సో ఈరోజు మార్నింగ్ అనమాట, పొద్దున పొద్దున్నే, అంటే మీకు అట్లేం లేదు, మాకు మార్నింగ్. చూసినారా, ఇద్దో ఇట్లా బియ్యం అయితే ఇట్లా ఫుల్గా నానిపోయినాయి. ఇప్పుడు దీనిలోని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని పిండి చేసుకోవాలా. అలాగే ఇక్కడ స్టవ్ పైన నీళ్ళని కాగబెట్టుకోవాలా. ఇట్లాంటి పెద్ద తప్పులే పెట్టుకోవాలా. చిన్న చిన్న క్యూట్ క్యూట్ పెట్టుకున్నామంటే పిండి ఉడకదు, వడియాలు సరిగ్గా రావు, అండ్ తినేటప్పుడు నూనె కూడా ఎక్కువ పీలుస్తాయి పిండి ఉడకకపోతే. సో కాబట్టి ఇట్లా పెద్ద పెద్దవి ఎప్పుడెప్పుడో అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మలు మనకి వెళ్తూ వెళ్తూ మన కోటాలు ఇచ్చిపోయింటారు కదా. కోట అంటే మన భాగం, అంటే మా నానమ్మకి ఇంకా వేరే కొడుకులు కూడా ఉంటారు కదా. సో అలా అన్నమాట. అట్లా మా అమ్మమ్మ చిచి మా నానమ్మ తప్పిల్లు అనుకోండి ఇది. సో ఇంక ఇప్పుడైతే నీళ్లు కాగబెట్టేద్దాము స్టవ్ పెట్టేసి. బాగా కాగాల నీళ్ళు, గుర్తుపెట్టుకోండి. ఫుల్ ఇట్లా పొగలు వచ్చేలాగా కాగల. అండ్ మమ్మీ కూడా స్నానం చేసేపోయింది, వచ్చేలోపు కాగుతాయి. మనం ఇంకా ఆ బియ్యం నన్ని మిక్సీ పట్టేద్దాం, ఓకేనా? ఇందో బియ్యాన్ని మిక్సీ పట్టుకుందాం. లైట్గా వాటర్ వేసుకుందాం. సో ఇంక ఇప్పుడైతే దీన్ని మిక్సీ పట్టుకుని వద్దాం, ఓకేనా? చూసిర్రా, ఇద్దో ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ దాంట్లో పోసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇట్లా పోసుకోవాలన్నమాట. మొత్తం మనం నానబెట్టుకున్న, అంటే మనం రోజుకొక సేరే పెట్టుకోగలము, అంతకన్నా ఎక్కువ పెట్టుకున్నాం అనుకో ఎండ వస్తుంది, పెట్టుకోలేము అనమాట. అంటే ఆడ పోయలేము వడియాలు. కాబట్టి రోజుకొక సేరు అట్లా ఒక 3 రోజులు పెట్టుకుంటాము. ఈరోజు నార్మల్ వైట్ ప్లెయిన్, రేపు కొంచెం కలర్ వేసి గ్రీను ఆరెంజ్, మొన్నాడు చెక్కిలాగా పెట్టుకుంటాము. వీలైతే ఆ వ్లాగ్లు చేస్తా, లేదంటే ఈ వ్లాగ్లోనే కవర్ చేస్తా, ఓకేనా? సో మరైతే ఇంకా నెక్స్ట్ అన్నీ ఇట్లే మిక్సీ పట్టుకొని చూపిస్తాను, ఓకేనా? మళ్ళీ మీకు వీడియో లెంత్ అవుతుంది, మా అమ్మ కూడా వచ్చి తిడుతుంది పని చేయలేదా అని. చూసిరా, మిక్సీ అయితే పట్టేసుకున్నాము ఆ పిండినంతా, బియ్య పిండిని. ఇప్పుడు దీన్ని ఇట్లా కాగే వాటర్లో వేసేసుకోవాలా. అది పూజ చేసిన తర్వాత మమ్మీ ఇంక స్టార్ట్ చేసేస్తుంది. ఉడికిన తర్వాత ఇంకా వడియాలు పెట్టేసుకోవడమే, ఓకేనా? అంతలోపు మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.
సిమ్లో పెట్టు నీళ్ళు.
ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి.
అవి కూడా చూసేయండి మమ్మీ.
ఉండు, ఒక నిమిషం. ఇది నీళ్ళు నిన్నట్టు పొంగిపోతాయి. అది ఇట్లా పోతుంది. ఇది మళ్ళీ కాగబెట్టేది. మళ్ళీ పోసుకుండేదే. పిండి ఉడుకుతుంది కదా అప్పుడు.
హాయ్ చెప్పు.
హాయ్.
వడియాలు పెడతాను మా మమ్మీ ఈరోజు. సరేరా, ఏమేమి వేస్తావో వేస్తా. మనం అప్పుడు నీళ్ళు కాగబెట్టినాం కదా, చూడండి అప్పటి నుంచి కాగుతూనే ఉన్నాయి.
మీరు కలర్ వేద్దామా?
ఎందుకు రేపు వేద్దామన్నావు కదా.
వద్దు, ఈరోజు వైట్ అయినా సరే.
సో ధనియాలు,
ధనియాలు కాదు, ఇది జీలకర్ర.
జీలకర్ర, జీలకర్ర
ఎక్కువ వద్దు, లైట్గా వేసుకోవాలి అంతే.
జీలకర్ర వేసుకోవాలి. ఇది చూడండి జీలకర్ర, ఇంకా
సోడా పొడి మన ఇష్టం అమ్మ, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే
బేకింగ్ పౌడర్ అంటారు చూడండి, సోడా పొడి, అది మన ఇష్టం అంట, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదంట.
ఒకవేళ వేసుకుంటే బాగా పొంగుతాయి, మెత్తగా పొంగుతాయి.
నువ్వే చెప్పు.
వేసుకుంటే మెత్తగా పొంగుతాయి, ఉరవ వేసుకోవాలి అట్లా ఓకే. చాలా
జస్ట్ ఒక పించ్ అంతే, ఒక చిటికెడు.
ఎక్కువ.
అమ్మో ఏం అట్లా పొంగది, కొంచెం వేసుకోవాలంట. అలాగే
వస్తాను వస్తాను.
వస్తున్నావా? రాళ్ళుప్పు చాలా వేసుకోవాల,
చాలా వద్దు.
చాలా ఏమొద్దు, సరిపడా అంట.
పౌడర్.
మేము ఒక సేరు బియ్యం అయితే తీసుకున్నాము, దాంట్లోకి సరిపడా అయితే రాళ్ళు ఉప్పు వేసుకున్నాము, జీలకర్ర, సోడాపొడి మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మా మమ్మీ అయితే ఒక పించ్ ఆఫ్ అయితే వేసుకుంది, ఓకేనా? సో ఇంక ఈ నీళ్ళు అయితే బాగా మరుగుతాయి. ఇప్పుడేనమ్మా వేసేది? ఓకే, ఇప్పుడేనంటే వేసేది. చూడండి ఎట్లా మరుగుతున్నాయో, బాగా మరగాలి. ఇట్లా
కలుపుకుంది
ఎట్లా కలుపుకునేది
దీంట్లో.
చూపి
బాబు మనకి తప్పికి ఎంత కావాలి
చూడండి. మనం మిక్సీ పట్టుకున్న దాన్ని కొంచెం అయితే తీసుకోవాలి. అంటే మళ్ళా మా పొంగు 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 వస్తుంది అది. ఇక చూడండి ఇంతైతే తీసుకున్నా. ఇప్పుడు
ఒంట్లో కడుతుంది
చల్ల నీళ్ళతో కలుపుకోవాలి, వేడి నీళ్ళు అయితే ఉంటలు కడుతుందని ఇట్లా కలుపుకోవాలి.
దోశ లాగా,
దోశ పిండి లాగా
ఎందుకంటే ఇట్లా వేస్తే ముద్దలు కడుతుంది,
అట్లే గట్టి గట్టి తెస్తే ముద్దలు కడుతుందంట, ఉంటలు కడుతుందంట.
అదే ఉంటుంది.
అందుకే దోశ పిండి లాగా కలుపుకోవాలి.
అచ్చే నుంచి పోయమా?
కలిపెట్టుకుంటూ పోయాలి, ఒంట్లో కడుతుంది. నువ్వేమో నాకు చెయ్యి ఎట్లా ఈ చేత్తో ఎట్లా కలబెట్టాలి ఇది ఎట్లా.
సరే సరే, నీ ఇష్టం, ఎట్లన్నా చేసుకో.
ఇప్పుడు ఇట్లా పోతుంది అనుకో ఇట్లా.
ఓ చుక్క పోయి. అది చూడండి, పాపం నా కోసమని అట్లా పోసింది. సర్లేమ్మా, ఇంకా రైట్ హ్యాండ్ తీసుకో. అట్లా కలబెట్టుకుంటా పోయాలంట. సో మనకు కెమెరా ఫేవర్ కోసం అట్లా చేసింది. ఇది ఇప్పుడు చూడండి, అట్లా మళ్ళీ ఉంటలు కట్టుకోకుండా ఇట్లా కలిపెట్టుకుంటా కలిపెట్టుకుంటా పోయాల అట్లా. చూడండి అప్పుడే ఎంత తొందరగా తిక్కైందో. ఇప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలా, మనం కొంచెం పక్కకు పోయినా ఉంటలు కట్టేస్తుంది కదమ్మా.
అవును, పెద్ద గంట
చాలా చాలా అసలు కేర్ఫుల్గా ఉండాలన్నమాట. అదో చూడండి,
నీళ్ళు వేయాలి ఇప్పుడు.
మనం ఇంతకుముందు పక్కకు తీసుకున్న నీళ్ళు ఇప్పుడు పోసుకోవాలన్నమాట. వేడి నీళ్ళే. చూసారా,
అట్లా ఉడకబెట్టినారు.
ఇది బాగా ఉడకాలన్నమాట. చాలాసేపు ఉంటలు లేకోకుండా ఉడికించుకోవాలా. చూడండి మమ్మీకి అయితే ఇట్లా చెయ్యి నొప్పించేలాగా ఉడకబెడుతుంది. అండ్ అలాగే ఇప్పుడు ఈ మిగిలిపోయినది ఉంది కదా, ఇది సెకండ్ ట్రిప్ అన్నమాట. అంటే మనము దాన్ని పోసేసుకొని మళ్ళీ స్టవ్ పైన నీళ్లు పెట్టేసిపోతాము, అవి కాలేలోపు మనం వడియాలు పెట్టేసి వస్తాం అనమాట. అట్లా ఓకేనా? ఇంకా వడియాలు అయితే పెట్టుకుందాం ఇది బాగా ఉడికిన తర్వాత. చూసారా, మా మమ్మీ వడియాలు పెట్టుకోవడానికి కోసమే ఇంత పెద్ద మంచం చేపించుకుంది. ఇప్పుడు లోపల అది ఉడుకుతుంది కదా, మనము అన్నీ ప్రిపేర్ చేద్దాము. ఇది మా నాన్న లుంగి, అంటే యాక్చువల్లీ వాడంది, వాడేదైతే నీట్గా ఉతుక్కోండి. సో ఇప్పుడు ఎట్లా పరుస్తానో చూపిస్తాను, వచ్చేసాను. ఇలా చేపలు అయితే పరుచుకోవాలా. ఇంకో చూడండి, ఇట్లా మంచం మీద చేపలు పరుచుకోవాలన్నమాట. దీనిలో పైన మళ్ళీ ఇగో ఇవి పరుచుకోవాలి. మా ఇవి తడిపి కదా పరచాలా లుంగి. అదే అడుగుతానా, ఇవి తడిపే కదా పరచాలా అని.
అవును, కడప.
చూసారా, ఇట్లా తడుపుకోవాలన్నమాట. తడుపుకొని ఇప్పుడు దీన్ని పరుచుకోవాల. పరిచేసి చూపిస్తా. చూసినారా, ఇట్లా మమ్మీ చీర, డాడీ లుంగి, కింద చాపలేసి పరుచుకున్నాము. ఇంక ఇప్పుడు పెట్టేసుకోవడమే అనమాట. ఇది చూడండి, ఇది ఇట్లా ఇలా అయిన దాన్ని పెట్టేదన్నమాట. గిన్నెలో వేసేసుకొని వేడిగా ఉన్నప్పుడే పెట్టుకోవాలా, చల్లగైన తర్వాత పెట్టుకోలేము. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసేయాల. ముందు ఎంతసేపు ఫ్రీగా ఉన్నా ఇది ఒక్కసారి మరగబెట్టిన తర్వాత ఫాస్ట్గా పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు శాంపిల్కి చూపిస్తాను. ఇప్పుడు ఇట్లుంది కదా, జస్ట్ మనకు కావాల్సిన సైజు ఇలా. ఇలా. ఇదో ఇట్లా వడియాలన్నీ పెట్టేసుకోవాలన్నమాట మనకు కావాల్సిన సైజులో. సో పెట్టిన తర్వాత మీకు చూపిస్తాను, ఓకేనా? మొత్తం పెట్టిన తర్వాత ఇట్లా గ్యాప్స్ గ్యాప్స్ ఇస్తే తిడుతుంది, ఎందుకంటే అన్నీ మంచం పైన పట్టల కాబట్టి. అండ్ మీకు తెలిసిందే, మనం ఒక చేత్తో పెట్టుకుంటే ఒక చేత్తో వీడియో తీసుకుంటున్నాము. సో మొత్తం పెట్టిన తర్వాత చూపిస్తా మీకు, ఓకేనా? చూడండి, మనము ఫస్ట్ కాయించుకొని వచ్చిన బాండ్లతో అయితే పెట్టేసినాము. నేను ఇట్లా పెట్టినా కదా ఫస్ట్లో, ఇవి అప్పడాలు వడియాల్లాగా పెట్టు అనింది. సో అందుకే ఇట్లా ఇటు సైడ్ అయితే ఇట్లా పెట్టేసినాను. ఈరోజు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నెక్స్ట్ ఇంకో మిగిలిన హాఫ్ని కాగబెట్టుకొని వస్తుంది. సేమ్ అట్లనే ఉప్పు జీలకర్ర అవన్నీ వేసి అవి కాగబెట్టుకొచ్చేసిన తర్వాత మళ్ళీ అవి కూడా ఇటు సైడ్ పెట్టేసుకోవడం అనమాట. అండ్ మళ్ళీ రేపు గ్రీన్ కలరు, రెడ్ కలరు, తర్వాత ఇట్లా చక్కిలాలు ఉంటాయి చూడండి, అట్లా కూడా చేసుకుంటాము.
అట్లా ఒకే రోజు అనుకో చేయలేరు అనమాట. రోజు కొన్ని అయితే చేసుకోవచ్చు. జీలకర్ర ఎందుకంటే ఇద్దో చూడండి, ఇట్లా వడియాల పైన జీలకర్ర ఉందనుకో వేయించుకున్నప్పుడు తినేటప్పుడు భలే ఉంటుంది, అందుకనే అనమాట. సో చూడండి, ఒక సైడు అయిపోయినాయి, ఇప్పుడు ఇంకొక సైడ్ పెట్టుకోవాలన్నమాట. అటు సైడ్ నేను పెట్టినాను, ఇటు సైడ్ మా మమ్మీ పెట్టింది. ఎవరు బాగున్నాయో మీరే చెప్పండి, కామెంట్ చేయండి ఎవరు బాగా పెట్టినారు. లేదు ఇద్దరు పెద్ద పెద్దగా దరిద్రంగా పెట్టినారు అంటారా, అది కూడా కామెంట్ చేసేయండి, ఓకేనా? సో ఇప్పుడు ఇంకొకసారి అయితే కాగబెట్టుకొని వస్తుంది. ఫస్ట్ది అయితే అయిపోయింది. ఒకేసారి కూడా చేసుకోకూడదు, పిండి గట్టిపడి సరిగ్గా పెట్టేకి రాదు. అది అట్లా తిక్కగా ఉండకూడదు, అట్లనే నీళ్ళకు కూడా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. సో అందుకే అనమాట, అంతెందుకులే అనేసి ఒక్కొక్కసారి కొంచెం కొంచెం కాగబెట్టుకొని వస్తుంది. చూడండి ఇటు సైడ్ ఏం బాగాలేవు, అటు సైడ్ చూడండి నావి ఎంత బాగున్నాయో. ఒకసారి జూమ్ చేస్తాను నేను, అద్దు చూడండి నేను బాగా పెట్టినా కదా.
దీనికి కూడా ఎక్కువైతే మళ్ళీ కాగబెట్టచ్చు.
సో చూడండి ఇప్పుడు ఇంకో ట్రిప్పు చేస్తానన్నమాట మమ్మీ. సేమ్ ప్రాసెసే, మళ్ళీ దీనికి వీడియో చేయాల్సిన అవసరం ఏం లేదు, సేమ్ ప్రాసెస్ సేమ్ ప్రాసెసే అనమాట. ఇప్పుడు ఆ మిగిలిన దోశ పిండిని వేసేసుకుంటుంది. ఈసారి 2 బౌల్స్ పెట్టుకుంది అనమాట. మమ్మీ ఎన్నిసార్లు మా చూసినప్పుడల్లా అవి చెప్తావు, నీ ఇష్టం, ఇట్లయితే మీమ్ కంటెంట్ అయిపోతావు. ఉండు ఉండు, ఇది భలే ఉంటుంది. అయ్యో ఏం పొంగలే, మరి ఎందుకు వేసినావు ముందే?
కాగలేదు. అన్నీ వేసేసి పెట్టి ఇంకా పిండి వద్దాం దాంట్లోకి దీంట్లోకి, మళ్ళీ తర్వాతకి వేద్దాం.
సరేలే ఓకే, మరి ఇంక ఇది కాగిన తర్వాత ఇవి కూడా పెట్టేసుకుందాం, ఓకేనా? ఓకే. సో చూడండి మనం సెకండ్ టైం కూడా చేసేసుకున్నాం అనమాట.
ఆడ పెట్టేసి వస్తాను, అది మళ్ళీ వస్తాను.
సెకండ్ టైం కూడా అయిపోయింది. ఇంకా దీన్ని మళ్ళీ మనం పెట్టేసుకోవడమే అనమాట. ఇంకా రండి పెట్టేద్దాం. ఓకే, ఇప్పుడు ఇంకా వేడి వేడిగా వడియాలు పెట్టేసుకోవడమే.
కాలుతుంది.
సో ఇంకా మమ్మీ ఆ మిగిలినది కూడా తీసుకొని వస్తుంది, మనం అంతలోపు పెట్టేద్దాం వడియాలు.
మీరు పెట్టుకున్నారా వడియాలు? సమ్మర్ వచ్చిందంటే మామిడికాయలు లేకపోయినా మల్లెపూలు లేకపోయినా ఖచ్చితంగా వడియాలు ఉంటాయి. చెవు పిండైనా పెట్టేస్తుంది మా అమ్మ. ఎప్పుడన్నా తక్కువ, చిన్నప్పుడైతే ఇట్లా బంధువులకి అందరికీ ఇచ్చేవాళ్ళము వడియాలు పెట్టి. ఇంక అప్పుడైతే టూ మచ్ అసలు, ఎన్ని వడియాలో 5-6 సేర్లు పెట్టేవాళ్ళు. ఇప్పుడన్నా పర్వాలే. పెట్టేసి మీకు చూపిస్తాను మొత్తము చేయగలుగుతాను. ఇంకొన్ని ఉన్నాయి, ఇంకొన్ని పెడితే అయిపోతాయి అన్నమాట వడియాలు. ఈరోజు చూడండి 8 o'clock అయింది పెట్టేసరికి. మార్నింగ్ 6:30 అట్లా స్టార్ట్ చేసినాం, 6:20కి. అది ఉడకడమే అనమాట ఆలస్యము. 8 o'clock అయింది, ఇంకొంచెం ఉంది, అది పెట్టేసిన తర్వాత అయిపోతుంది. ఇంకా రోజు ఇదే ప్రాసెస్ అనమాట. సేమ్ అట్లనే ఉప్పు అన్నీ వేసుకొని, ఈరోజే బియ్యం నానబెట్టేసి రేపు పొద్దున ఆడించుకొని, కాకపోతే కలర్స్ వేసి అనమాట. కానీ చక్కిలాలకు మాత్రం ఇట్లా కాదు, పిండి కొంచెం ఇంకొంచెం తిక్కుగా చేసుకోవాల్సి ఉంటుంది. దానికి కొంచెం ప్రాసెస్ డిఫరెంట్, కొంచెమే అనమాట. సో ఇంకా మమ్మీ వచ్చేస్తుంది, ఇంకొంచెం ఉంది తీసుకొని వస్తాననింది. మాకైతే 3 టైమ్స్ పట్టిందనమాట. మేము ఒక్క సేరు వేసుకున్నాము, రోజుకో సేరు అట్లా ఒక 4 రోజులు 3 రోజులు అట్లా పెట్టుకుంటాము. ఒక 1 ఇయర్కి వచ్చేయన్ని. ఇప్పుడన్నా తక్కువ, చిన్నప్పుడైతే ఎన్ని పెట్టేవాళ్ళము, అమ్మమ్మోళ్ళకి అట్లంతా పంపించేవాళ్ళు అనమాట అప్పుడు. అందుకే జస్ట్ ఒక 4 సేర్లు, మహా అంటే 5 సేర్లు పెట్టుకుంటున్నాం. ఇంకా ప్రతి పండక్కి చేయకోకుండా ఎట్లా బయట తెచ్చుకునేదాన్ని ఎన్నున్నా ఇట్లా ఇంట్లో చేసేటివి టేస్ట్ బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడన్నా. అసలు రసంలోకి పప్పులోకి సూపర్గా ఉంటాయి. ఇంకా మజ్జిమిరపకాయలు కూడా చేస్తుంది మా మమ్మీ, అవి ఇంకా బాగుంటాయి. ఓకేనా? మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి, నచ్చితాయి మీకు కూడా. ఓకేనా? సరే మరి ఆ కొంచెం పెట్టేద్దాము. అప్పుడెప్పుడో 2-3 ఇయర్స్ ముందు పెట్టింది మమ్మీ వడియాలు, మళ్ళీ ఇప్పుడు పెడుతుంది. సో మమ్మీ నీకు చిన్నప్పటి నుంచి అలవాటా ఇట్లా వడియాలు పెట్టేది?
అవును.
అవును, చిన్నప్పుడైతే ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి కూడా పంపిస్తాను అట్లా, ఎన్ని సేర్లు పెడతాను అన్నాను. అసలు ఇంకా చెప్తాను లేదా, సమ్మర్ వస్తే మామిడికాయలు మల్లెపూలు ఉంటాయి లేదు తెలియదు, కానీ వడియాలు ఖచ్చితంగా ఉంటాయి. ప్రతి అమ్మ చెవు విండి పెడుతుంది. చూడు షార్ట్ టీ షర్ట్ అంతా గబ్బైపోయింది. ఇవన్నీ నేనే పెట్టిన ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చి పెడుతుంది మా మమ్మీ చూడండి.
యాడలేదు మా మమ్మీ అది తిక్క బాగా ఇట్లా అదేదో అంటారు చూడు, మా గెలకల కదమ్మా, చేయి నొప్పిస్తుంది అది. ఉంటలు కట్టిందంటే పడేయాల్సిందే ఇంకా, వడియాలు గిడియాలు ఏం పనికిరావు అనమాట. సో మరి కొన్ని వడియాలు పెట్టేసి మళ్ళీ సాయంత్రము మీకు అవి ఇట్లా ఊడవీకుతారు కదా, అది చూపిస్తాను.
ఇప్పుడు
అంటే మాకు సాయంత్రము, మీకు ఇప్పుడు వెంటనే కనిపిస్తుంది. సో ఓకే, మరి ఇంకా ఇట్లా చూడండి, ఇట్లా వడియాలు అయితే పెట్టేసుకోవాలి. ఆ ప్రాసెస్ అంతా చూసినారు కదా. ఇంకా సాయంత్రం దీన్ని ఎట్లా పీకుతారో చూపిస్తాను, ఓకేనా?
బాయ్ బాయ్.
బాయ్ కాదు, ఉంది ఇంకా సాయంత్రం ఉందిలే స్టోరీ. చూడండి, మార్నింగ్ మనం పెట్టినాం కదా, మమ్మీ చూడండి ధనియాలు ఎండుమిరపకాయలు తీసుకొని పోతుంది. సో మనం మార్నింగ్ పెట్టినాం కదా, అవి ఇప్పుడు ఎండిపోయినాయి. దీనిలో పైన నీళ్లు చల్లుకొని నిదానంగా ఇట్లా తీసేసుకోవాలన్నమాట, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అది కూడా చూపిస్తా ప్రాసెస్. మళ్ళీ ఇవి ఎండి పెట్టాలా, ఎండిన తర్వాత ఆ తర్వాత మనం ఇంకా నూనెలో వేసుకొని తినేదేను.
కొళాయి పెట్టుకో, నీళ్ళు ఉన్నాయా?
దానికి చాలా ప్రాసెస్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు ఇవి పెట్టినామా, రేపు చక్కిలాలు పెట్టాలా. యాక్చువల్లీ ఇట్లా ఈ ప్రాసెస్ కాదు చక్కిలాలకి, ఇంకొంచెం డిఫరెంట్. పిండి అనేది ఇంకొంచెం థిక్ చేసుకోవాలి.
ఇవి ఇంకా ఆరాలి
అందుకే మనకి పొద్దున్న చెప్పింది చూసినావా, నేను అటు సైడ్ ఫస్ట్ పెట్టినట్టు ఎంత బాగున్నాయో. నువ్వు తిట్టిన తర్వాత ఇది ఈ మూలలో కూడా నువ్వే అనుకుంటా.
అవి నేను లేక కాదులే కానీ అవన్నీ కాదు, ఇంక కొంచెం ఉంటే బాగా.
ఇంకా రెండుసేపు అంటే ఇంకెంతసేపు. ఈరోజు కొంచెం ఎండ తక్కువే వచ్చింది కదమ్మా. ఈరోజే రాలా, రోజు ఎంత వస్తా అండే. చూడండి, ఇంక ఇవి నీళ్ళలో తడిపి మనము పీక్కోవాలన్నమాట. మా అమ్మ చూడండి ఈడ పేడ పేడ చేసింది.
ఇవి చాలా పసిరి మీద తెలుసా, ఆరేసినాకనే బాగా వచ్చింది.
ఏం లేదు. ఇది అదితి అదితి ఇది చూడండి, కొన్ని మంచం మీద సరిపోలేదని ఇట్లా దండం మీద వేసినాం బట్టలు ఆరేసే దాని మీద.
ఇంకా ఉంటాయి ఇవి వస్తాయి, ఇవి రావు, ఇవి రావు ఇప్పుడే.
ఇదో చూడండి, ఇదో చూడండి, వాటర్లో దాన్ని ఇట్లా మడతేసేసి, లేదులే ఇదో చూడండి, ఇలా తడుపుకోవాలన్నమాట.
పీకొద్దు పీకొద్దు, మీరు పీకొద్దా, నాంతేనే వచ్చేది.
వాటర్లో తడుపుకుంటే అవి కొంచెం ఇట్లా బాగా మెత్తగా అవుతాయి. చాలాసేపటి నుంచి కూడా నాన్నాయి.
ఊడొస్తాయి.
జస్ట్ శాంపుల్ చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇది చూడండి, అప్పుడు ఎందుకు ఇట్లా లాగితే వస్తాను చూడమ్మా. అది చూపివా,
ఇప్పుడు కూడా ఇంకా నీకు నాన్న అది కాలేదు, నానద్దు.
ఇది మాట్లాను. ఇదిగో ఇదిగో ఫస్ట్ వన్, జై శ్రీరామ్ సమయరామ అని ఇలా ఇలా.
నానితే బాగా వస్తుంది, లేకుంటే రావు.
ఇగో ఇట్లా అన్నీ తీసేసి ఇంకా ఎండబెట్టుకోవడం అనమాట. ఎండబెట్టేది కూడా చూపి. ఎండబెట్టేది ఆడమా?
ఈడే.
కాదు, రేపు పొద్దున్నే మనం మళ్ళీ పోస్తాం కదా.
అప్పటికి ఆరిపోతాయి.
అవునా? సర్లే, పీకే ఒకటి చూపి వ్యూవర్స్ కోసం.
నువ్వు నాన్నిత్తండవా? ఊరిని సతాయిత్తండవా? నువ్వు ఎందుకు చెడదంగేటట్లుండవు?
మా, వీడియోలో బూతులు మాట్లాడకూడదు.
మరి నానాలి కదా మీరు, నువ్వు ఊరికి సతాయిస్తున్నావు.
ఇది చూడండి, ఒక చిన్న వడియం.
నానితేనే ఇట్లా వస్తాయి, లేకుంటే రావు అనమాట ఇట్లా.
ఎస్, ఇలా పీకేసి అన్ని ఆఫ్టర్
ఇదమ్మా, ఇట్లా బాగా వస్తాయి నానితే ఇట్లా. అందుకు నేను చెప్తాను, రొంత నానితేనే.
నాన్నీలు ఎవడు ఆపినాడు? అట్లా మొత్తం అన్ని పీకేస్తాము. పీకేసిన తర్వాత చూపిస్తాం.
బాగా.
ఉపేంద్ర అడుగు, ఇది చూడండి ఇలా. అయ్యి ఒక్కసారి పీకేసి చూపి అట్లా మాకు, మా వ్యూవర్స్కి. అగో అలా లాగితే వచ్చేస్తాయన్నమాట. అట్లా లాగిన దానిలోని నీట్గా చాప మీద వేయకూడదు, కొవ్వుతో విసరల్లా ఇలా. ఇదో చూడండి, అలా. ఇదో చూడండి, దీనిలో ఇంక ఇవి ఎండిన తర్వాత <laughs> నూనెలో వేసుకో. ఛీ, ఏమైంది నాకు? చూసినారా? ఇవన్నీ ఎండిపోయిన తర్వాత నూనెలో వేయించుకొని రసంలో తింటే అదిరిపోతుంది అంతే ఇంకా. అందుకే మా మమ్మీ జీలకర్ర వేసింది చూడండి, అక్కడక్కడ జీలకర్ర భలే ఉంటాయి. దీనిలో సంగతి వేరే. ఇంక ఇప్పుడు ఓకే, మరి ఇవి ఇంకా ఎండిపోవాలన్నమాట. ఇవి ఎండిపోయిన తర్వాత వడియాలు వేసుకోవడం అంతే అనమాట బ్యాలెన్స్. ఓకేనా? సరే మరి చూడండి, మీరు కూడా నెక్స్ట్ టైం ఇంక ఈ సమ్మర్లో కూడా వేసుకోండి, ఇంకా ఉందిలే సమ్మర్, ఈజీగా సింపుల్గా. ఓకేనా? చూసినారా? పీకేసిన తర్వాత ఇలా చాప మీద వేసుకొని ఎండబెట్టుకోవాలన్నమాట. కనీసం ఒక 3 రోజులు ఎండాలమ్మా. 3 రోజులు ఎండితే అప్పుడు ఇంక మనము వడియాలు వేసుకొని వేయించుకొని తినేయచ్చు. ఓకే, మరి చూడండి, పొద్దున్న నుంచి చేస్తే నైట్కి అయిపోయింది ప్రాసెస్. ఇప్పుడు ఇంకా నిజానికి ఇంకా రెండు ఉన్నాయి ఆడ పీకేటివి, జస్ట్ ఇవి ఒక్కదానివే అనమాట. ఇవి మొత్తం అన్ని పీకేసుకొని ఎండబెట్టేయడమే. రేపొద్దున్నే ఇంకా చెక్కిలాలు అది. సరేలే, ఈ వీడియోకి అయితే ఇంతే. ఇవి ఎండిపోయిన తర్వాత మళ్ళీ ఏంచేది ఇంకో వీడియో చేస్తాను. మళ్ళీ ఇప్పటికే ఇది లెంత్ అయిపోయింది. సో ఇంక ఇవి ఎండిపోయిన తర్వాత మొత్తం అంటే రేపు పెట్టేటివి, మొన్నాడు పెట్టేటివి అన్నీ కలిసి ఒకరోజు ఏమేమి వడియాలు పెట్టుకున్నామో ఇట్లా వేయించి అదొక చిన్న వీడియో లాగా చేస్తాను. ఓకేనా? సో ఓకే, మరి ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching. కంటిన్యూస్గా రేపు చెక్కిలాలు పెట్టే వీడియో వస్తుంది. సో మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూసేయండి. Thank you so much, thanks for watching. Bye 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 చెప్పు.
బాయ్.